హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి కేక్ చేస్తున్నానండి. క్రిస్టమస్ రోజు కట్ చేయడానికి కోసమని నేనైతే కేక్ చేస్తున్నా. ఈ కేక్ దేంతో చేస్తాననేది ఇప్పుడు చూసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ కేకు అంగన్వాడీలో ఇస్తారు కదా, అంగన్వాడీలో ఇచ్చే బాలామృతంతో చేస్తున్నాను అనమాట. ఈ బాలామృతం అయితే నాకు మా అమ్మ తీసుకొచ్చింది. ఇంకా దీన్ని అయితే నేను 2 కప్స్ అయితే తీసుకుంటున్నా బాలామృతం పిండి. దీంట్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది. ఇంకా నేనైతే ముప్పావు కప్పు వచ్చేసి షుగర్ యాడ్ చేసుకుంటున్నా, దాంట్లో ఉంటుంది కదా, సరిపోతుంది అనమాట. ఇంక ఇదంతా బాగా షుగరు ఈ పౌడర్ అయితే బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలన్నమాట. హాఫ్ టీ స్పూన్ వచ్చేసి బేకింగ్ సోడా, ఇది వచ్చేసి బేకింగ్ పౌడర్ అనమాట. ఇది కూడా హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకుంటున్నా. ఇంక ఇప్పుడు వచ్చేసి నెయ్యి అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నా. నేనైతే వేసుకుంటున్నా, నాకు ఇష్టము. ఇంకా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. హాఫ్ కప్ వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నా. ఫ్లేవర్ లేని ఆయిల్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. 1 కప్ వచ్చేసి మిల్క్ మీగడతో సహా వేసుకుంటున్నా. కాచి చల్లార్చిన మిల్క్ అనమాట. ఇవైతే సరిపోతాయి. సరిపోలేదంటే మీరు కొంచెం వేసుకోవచ్చు ఇంకా కొద్దిగా. హాఫ్ టీ స్పూన్ వచ్చేసి vanilla essence, ice cream flavour ఉంటుంది కదా మనకు కదనమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా ఇదైతే బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఎంత కలిపితే ఇంకంత బాగా వస్తుంది కేక్, స్పాంజిగా చాలా సాఫ్ట్గా వస్తుంది అనమాట. బాగా కలుపుకోవాలి. నేను మీగడతో సహా వేసా కదా పాలు, ఇంకా మీగడ అనేది మనకు కనిపించొద్దు, నీట్గా ఉండాలన్నమాట. చాలా సాఫ్ట్గా రావాలి చూస్తే, అంత బాగా వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. అక్కడక్కడ కనిపిస్తుంది కదా, ఇంకా బాగా కలిసేంత వరకు కలుపుకొని 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిపోయింది కదా, ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకొని, ఇంకా మనం కేక్ దేంట్లో చేయాలనుకుంటామో అదే గిన్నెని కానీ, లేదంటే ఏదైనా బౌల్ కానీ, స్టీల్ది కానీ, ఏదైనా అల్యూమినియం ఏదైనా పర్లేదు, దానికైతే ఆయిల్ ఇలా రాసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటే మనకు కొంచెం, నేనైతే గోధుమ పిండి వేసుకుంటున్నా, మీరు మైదా కానీ గోధుమ పిండి కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పిండి వేసుకున్న తర్వాత ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం ఇలా అనుకోవాలి పిండి. అనుకుంటే మన కేక్ అనేది అంటుకోకుండా నీట్గా వస్తుంది అనమాట. దులిపేయాలన్నమాట. మనం దేంట్లో చేసుకున్న నార్మల్ గిన్నెలో కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓన్లీ కేక్ కోసం ప్రత్యేకంగా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా ఇది మా పాపకి షేప్ ఇష్టమని దేంట్లో చేస్తున్నా. సో మనం రెడీ చేసుకున్న బ్యాటర్ మొత్తం దీంట్లో అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను మధ్యలో అయితే డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నా. ఇంకా మా ఇంట్లో అన్ని డ్రై ఫ్రూట్స్ అయిపోయి ఉన్నాయి అయితే వేస్తున్నా నేను, మీ ఇష్టం అనమాట. మీ ఇంట్లో ఏముంటే అవి వేసుకోవచ్చు. ఇంకా స్ట్రాబెర్రీస్ కూడా ఉన్నాయి కానీ మా పాప పైన పెడదామని చెప్పింది, ఇంకా అవి మర్చిపోయామన్నమాట. సో ఇలా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ అనేవి బ్రేక్ అయ్యి స్పాంజీ కేక్ వస్తుంది అనమాట మనకు. ఇంకా నేనైతే ముందుగానే స్టవ్ మీద ఒక 10 నిమిషాల ముందు పెట్టుకున్నా. దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకొని ఫ్రీ హీట్ చేసుకున్నా ముందుగానే. చేసుకున్న తర్వాత రెడీ చేసుకున్న బ్యాటర్ అంతా దాంట్లో వేసుకున్నాం కదా కేక్ మౌల్డ్లో. ఇంకా అది దాంట్లో పెట్టుకొని నార్మల్ గిన్నె పెట్టుకొని పైనుంచి ఇంకా కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటే నేను పైనుంచి వేసుకుంటున్నా.
ఇంకా మీ ఇష్టం, ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టం ఉన్నా అన్నీ వేసుకోవచ్చు. కానీ నాకైతే ఇంట్లో ఇవే ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి. అందుకే నేనైతే ఇవి మాత్రమే వేసుకుంటున్నా. 10 మినిట్స్ తర్వాత ఇంకా మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇంకా 10 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి వైట్ కలర్ ఉంది కదా, ఇంకా అక్కడ కొంచెం తడిగా కూడా ఉంది. ఇంకో 10 మినిట్స్ తర్వాత చూస్తే ఇంకా ఈ కలర్ వచ్చేసింది. కానీ నైఫ్కి అయితే కొంచెం అంటుకుంటుంది అనమాట. మనకు పూర్తిగా కేక్ మొత్తం ఒకటే కలర్ వచ్చి నీట్గా రావాలి నైఫ్ మనం ఇలా చెక్ చేసినప్పుడు. నాకైతే అంటుకుంటుంది కదా. ఇంకో 10 మినిట్స్ అయితే పూర్తిగా సిమ్ చేసి ఇంకా 10 మినిట్స్ ఉంచానమాట. ఇంకా ఇప్పుడైతే చెక్ చేద్దాం మళ్ళీ ఒకసారి. ఇంకో 10 మినిట్స్ తర్వాత చూస్తే అయితే నీట్గా వచ్చేసింది కదా, అసలు ఏమంటుకోలే. చాకు లేదా టూత్పిక్స్ ఉంటాయి కదా, దాంతో అయితే మనం ఇలా గుచ్చి చూసినప్పుడు అసలు ఏమంటుకోకుండా నీట్గా రావాలన్నమాట. అప్పుడు కేక్ పూర్తిగా రెడీ అయినట్టు. ఇంకా ఇది పూర్తిగా చల్లారేంత వరకు ఉంచుకున్న తర్వాత ఇలా చాకుతో కట్ చేసినట్టు అంటే మనకు పూర్తిగా నీట్గా వచ్చేస్తుంది అనమాట, కట్ అవ్వకుండా. సో ఇలా మనం రివర్స్లో అయితే తిప్పుకుంటూ ప్లేట్లోకి మంచిగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా ఉందో హార్ట్ షేప్. మా పాప చిన్న పాపకి ఇష్టం అని చెప్పి ఇంకా నేనైతే ఇంట్లోనే చేశానమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా ఇది హెల్త్కి కూడా మంచిది కదా, చాలా బాగుంటుంది అనమాట బాలామృతం కాబట్టి. సో మీకు ఈ పిండి దొరికినట్లయితే మీరు కూడా దీంతో ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా మా పాప అయితే కేక్ కట్ చేస్తుంది, ఇది క్రిస్టమస్ రోజు అనమాట. ఇంకా వాళ్ళిద్దరైతే మా సార్ కానీ మా పాప కానీ వాళ్ళు వీడియో తీయడానికి కానీ వీడియో ముందు కానీ రారు. వాళ్ళు ఫోటోకి అయితే ఏమాత్రం దగ్గరలో ఉండరు. ఇంకా మేమిద్దరమే, నేను ఆమె కట్ చేస్తుంది, నేను వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి మా పాప అయితే ఎంత బాగా కట్ చేసుకుంది. దాని కేక్ అంటే చాలా ఇష్టం మా పాపకి, ఐస్ క్రీమ్ కేకు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.